Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఈ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని, మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాము. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలని అయితే తెలిపాము. కాకపోతే ఖచ్చితంగా ఇప్పుడు కొత్తగా అప్డేట్ వచ్చిన ప్రకారం మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే మీరు అప్డేట్ చేసి ఉన్నారో ఆ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా ఆధార్ కార్డుకి, మీ యొక్క బ్యాంకు ఖాతాలకి అదే నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కూడా ఇవ్వాలి. ఒకవేళ ఏమైనా అది వర్క్ అవ్వకపోయినా లేదా మీరు ఏమైనా మొబైల్ నెంబర్ అనేది కూడా పోగొట్టుకున్నా కొత్త మొబైల్ నెంబర్ ఏదైతే వాడుతున్నారో ఆ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని కేంద్ర మంత్రి, అదేవిధంగా కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ప్రతి రైతు కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా మీ మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఈ నెల 24వ తారీఖున నేరుగా రైతుల అందరి ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.